హాయ్ అండి, క్రాస్ లంగా కటింగ్ పోస్ట్ చేశాను కదండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఫస్ట్ అయితే మనం పీసెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నీట్గా ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఒకసారి సైడ్ జాయింట్ చేసిన తర్వాత రివర్స్ చేసి పైన కూడా ఒక స్టిచ్ వేసామంటే నీట్గా ఉంటుందండి. క్రాస్గా ఉన్న వైపు మనం జాయింట్ చేసుకోవాలి. మనం 6 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదండి, మీకు కటింగ్ షార్ట్ చూస్తే అర్థమవుతుంది. ఆ 6 ఇంచులు పై వైపుకు ఉండి లెంత్ ఇది ఉన్నది కింద వైపు ఉండేలాగా మనం జాయింట్ చేసుకుని నీట్గా ఇలా ప్రతి పీసు ఒకదాని పక్కన ఒకటి జాయింట్ చేసేసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని పీసెస్ అయితే ఉన్నాయో సేమ్ అన్ని పీసెస్ జాగ్రత్తగా ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలండి. చిన్న పీసెస్ అటు ఇటు వచ్చేలాగా జాయింట్ చేసుకున్న తర్వాత మనం నడుం బెల్ట్ కోసం పీస్ అనేది కట్ చేసుకున్నాం కదండి, దాన్ని అటు ఇటు కూడా ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మనం నడానికి జాయింట్ చేసుకోవాలండి. ఇలా పై వైపు నీట్గా సాగదీయకుండా జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే ఇలాగా ఫోల్డింగ్ చేసేయండి. ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకోవచ్చు. చివరన చిన్న రఫ్ ఇచ్చేయండి. తర్వాత మనం ఓపెన్ పెట్టుకుంటాం కదండి సైడ్ వైపు, ఆ ఓపెన్ ముందే కుట్టుకోవాలి, నేను మర్చిపోయాను. ఇప్పుడు స్టిచ్ వేసుకోవచ్చండి. ఒక పావించు ఒక ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఒక 4 ఇంచులు వెడల్పు పొడవుతో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక ఫోల్డింగ్ చేసి తర్వాత ఈ నడుం పట్టి అనేది రివర్స్ చేసి ఈ ఖర్చు పైన పెట్టి జాగ్రత్తగా స్టిచ్ వేసేసుకోవాలండి. సాగదీయకుండా ఫోల్డింగ్ చేసుకుంటూ. ఈ కూర సున్నా పీస్ కట్ చేసాను. ఫోల్డింగ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ నేను ఫోల్డింగ్ చేస్తున్నానండి. నడుం బెల్ట్ సరిపోతుంది. చివరి వరకు ఇలా ఫోల్డింగ్ చేసి చివరి వైపు మనం ఎక్స్ట్రా 3 ఇంచులు పెట్టుకున్నాం కదండి, అవి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. హైట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఎంత వచ్చిందో, హైట్ అనేది మనకు 35 ఇంచు 33 ఇంచులు వచ్చింది కదండి. మనం అంతా మార్కింగ్ చేసి ఉన్న ఎక్స్ట్రా మొత్తం ఎంత ఉంటే అంత ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. క్రాస్ లంగా కదండి, మధ్యలో ఇలా ఖర్చు వైపు చిన్నగా ప్రిల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈ సైడ్ జాయింట్ చేసేయండి. మనకు ఓపెన్ అనేది ఎంత కావాలో అంత పెట్టుకుని ఒక 4 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. డబల్ స్టిచ్ వేసేయండి. చివరన రఫ్ ఇచ్చేయండి. స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు తాడండి, తాడు కూడా ఇలాగా ఒక 1 ఇంచు 1.5 ఇంచు కట్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.